హలో, బాగున్నారా మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఇది వచ్చేసి వీకెండ్ వ్లాగ్ లాగా అప్లోడ్ చేయబోతా ఉన్నాను. అంటే వ్యాలంటైన్స్ డే అండ్ శివరాత్రి ఈ రెండు ఈ వీడియోలో కవర్ చేస్తూ ఉన్నాను. ఇక వ్యాలంటైన్స్ డే అని పెద్దగా ఎప్పుడు ఏం సెలబ్రేట్ చేసుకోమండి. వీకెండ్స్ కనుక వస్తే ఒక చిన్న డిన్నర్ ప్లాన్ చేసుకుంటూ ఉంటాము. ఈసారి వ్యాలంటైన్స్ డే సాటర్డే వచ్చింది. ఇక సాటర్డే మేము ఫాస్టింగ్ ఉంటాము. ఫాస్టింగ్ ఉన్న రోజు బయట అవాయిడ్ చేస్తామన్నమాట తినకుండా ఉండడానికి. అందుకని ముందు డే ఫ్రైడే రోజు ఈవినింగే ఫ్యామిలీతో ఒక చిన్న డిన్నర్ ప్లాన్ చేసుకుండే అనమాట. ఇక నెక్స్ట్ డే అంటే సండే రోజు మహాశివరాత్రి. మహాశివరాత్రికి ఇంట్లో పండ్లు పువ్వులు ఇలా తీసుకుందామనేసి హోల్సేల్ షాప్కి రావడం అయితే జరిగింది. ఇక సాటర్డే రోజు మార్నింగ్ అంతా పెద్ద వర్షం ఉండే అండ్ వెదర్ చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. వీకెండ్స్ హోల్సేల్ షాప్కి ప్లాన్ చేసుకున్నామంటే ముఖ్యంగా 11 నుంచి సాయంత్రం పూట 5:30 6 గంటల వరకు విపరీతంగా రద్దీగా ఉంటుంది. పార్కింగ్ కష్టమని చెప్పను, ఎక్కడో అక్కడ దొరుకుతుంది కానీ కాస్త నడవాల్సి ఉంటుంది. ఇక ఈ హోల్సేల్ షాపులు స్టేట్కి ఒక్కటే ఉండవండి, బోల్డ్ అని ఉంటాయి. బట్ ఎక్కడికి వెళ్ళినా వీకెండ్స్ ఇదే పరిస్థితి ఉంటుంది. ఫైనల్లీ పార్కింగ్ అయితే దొరికింది. I'm very happy అనమాట.
Thank you. Appreciate you. Up right down. There you go. Appreciate you. Hello, hello.
So ముందుగా మీ అందరికీ హ్యాపీ వ్యాలంటైన్స్ డే. సో ఈరోజు నేను వ్యాలంటైన్స్ డే షాపింగ్ కూడా చేయబోతా ఉన్నా. ఏం కొంటానో చూపిస్తాను. ఇవి క్యూట్గా ఉన్నాయి. ఏం చేస్తాం ఇది అసలు ఎక్కడ పెడదాం?
20 రూపాయలు.
ఇది ఒకటి కొనేసి
ఇది ఒకటి ఉంది తెలుసు కదా మన ఇంట్లో, అట్లా పడుంది అంతా.
ఉంది ఆ బ్యాక్ యార్డ్లో ఉంది, పడున్లే మొక్కలు పెట్టినాం. దీన్ని దాంట్లో వేసే రాదు. ఓకే. ఓ ఇది అవుట్డోర్ ఇండోర్ కాదా అది?
సో ఇక్కడ హోల్సేల్ షాప్లో మట్టి బ్యాగ్స్ కూడా అమ్ముతారనమాట. ప్రైస్ ఇలా ఉంటుంది. కానీ ఎందుకో వీటి క్వాలిటీ అంత గ్రేట్ అనిపించదు, నార్మల్గా ఉంటాయి. నేను అప్పుడప్పుడు ఇవి వాడుతూ ఉంటా. అండ్ ఇక్కడ ఇలాంటివి కూడా అమ్ముతూ ఉంటారు, ఫర్టిలైజర్స్ అని, వీడ్ అండ్ ఫీడ్ సంబంధించిన అన్ని రకాలు అమ్ముతారు ఇక్కడ. యాపిల్స్ అను బనానా కూడా discuss. Yes, apples. Oh, it's not good at all. Okay, ఇక్కడ కేక్స్ అన్నీ అయిపోయాయి. I'm looking for tres leches cake. Okay. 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 ఎన్ని రోజులు
లేదు, అది ఫ్రెష్గా పెట్టిండు. లేకుండే ఇవన్నీ ఉన్నాయి.
మొన్నటి వరకు లేకుండే కదా, అదే చూస్తున్నా. పన్నీర్ పన్నీర్ ఇదిగోండి.
కావాలా?
నా వ్యాలంటైన్స్ డే షాపింగ్ హోల్సేల్ దుకాణంలో చేసుకొని వచ్చేసానండి. ఇంట్లోకి కావాల్సిన పెద్ద పెద్ద కంటైనర్స్, గ్రాసరీస్, శివరాత్రికి పండ్లు. మా పాపకి కేక్ తినాలని క్రేవింగ్స్ ఉంది అంటే క్యారమెల్ ట్రస్లిచెస్ కేక్ తీసుకొచ్చాను. ఇవే నా వ్యాలంటైన్స్ డే షాపింగ్ అనమాట. ఏదో సరదాగా చెప్తున్నాను, ఏది కావాలంటే అది కొనుక్కునే ఫ్రీడమ్ నాకుంది. సో పెద్దగా వ్యాలంటైన్స్ డేకి ఎప్పుడూ షాపింగ్ చేయలేదు, ఇవాళ ఏం కొత్త కాదు. మిగతా ఎన్నో సందర్భాలలో ఎప్పుడంటే అప్పుడు కొనుక్కోవాలి అనుకునేవి కొనేసుకుంటూనే ఉంటాను. సో యా, ఇది వచ్చేసి క్యారమెల్ ట్రస్లీచెస్ అనమాట. పెద్దగా టేస్ట్ అనిపించలేదు నాకు. అందులో ట్రస్లీచెస్ అసలు నచ్చదు, చాలా షుగరీగా ఉంటుంది అనిపిస్తూ ఉంటుంది.
ఓం నమః శివాయ, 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 ఓం నమః శివాయ.
ప్రేక్షకులందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఇక్కడ శివరాత్రి కొందరు ఒక రోజు, మరికొందరు ఇంకో రోజు అలా సెలబ్రేట్ చేసుకుంటా ఉన్నారు. అందులో అమావాస్య ఇక్కడ మండే లాగా మేము అనుకుంటా ఉన్నాము. ఏదేమైనప్పటికీ లెక్క ప్రకారంగా ఇంకా శివరాత్రి గడియలు ఉన్నాయి నేను వీడియో రికార్డ్ చేసేటప్పటికి. సో అందుకే మీ అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను.
మా ఇంట్లో శివరాత్రి సెలబ్రేషన్స్ అయితే ఇలా చేసుకోవటం జరిగింది. పంచామృతంతో అభిషేకము, అలానే గుడికి వెళ్ళి రావడము, వీటితో పాటు ఉపవాసము, జాగారము ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాము. శివరాత్రి రోజు పెద్దగా పిండి వంటలు చేసే సందర్భాలు అయితే చాలా చాలా తక్కువగానే ఉంటాయి. అందులో వంటలు చేసే సందర్భాలు కూడా చాలా తక్కువగా ఉంటాయి. మా హస్బెండ్ వచ్చేసి శివరాత్రి ఫుల్ డే ఏమీ ముట్టుకోరనమాట. ఆయన పెద్ద శివభక్తుడు. జాగారం కూడా, శివుని పూజ కూడా చాలా నిష్ఠగా చేసుకుంటూ ఉంటారనమాట. నా చిన్నప్పుడు శివరాత్రి అంటే ఎంతో ఉత్సాహంగా చేసుకునే ఒక పండుగ. ముఖ్యంగా ఫాస్టింగ్ పెద్దగా ఉంటుండే కాదు, ఆకలికి అస్సలు ఆగలేకపోతుండే. జాగరణ మాత్రం చేస్తుండే. రాత్రులు కజిన్స్ అందరితో కలిసి ఒక్క టికెట్కి 2 సినిమాలు నాన్న దగ్గర డబ్బులు తీసుకుని వెళ్తుండే. First movie Bhu Kailash and second movie వచ్చేసి శ్రీకాంత్ మూవీ, జగపతి బాబు దేవరిది ఒక మూవీ పడుతుండే అనమాట. ఇక ఫస్ట్ మూవీ కష్టంగా చూసి సెకండ్ మూవీకి సీట్లో అలానే నిద్రపోతుండే. ఇక కజిన్స్ సినిమా అయిపోయిన తర్వాత నన్ను లేపుకొని ఇంటికి తీసుకుని వెళ్తుండే. ఎంత సరదాగా ఉండేదో. అలా కొన్ని శివరాత్రులు అయితే మరికొన్ని శివరాత్రులప్పుడు ఫ్యామిలీ, రిలేటివ్స్ అందరం కలిసి తిరునాళ్ళలో లేదా తీర్థయాత్రలో చేస్తుండే అనమాట. అక్కడ నదీ స్నానాలు చేసి శివుని దర్శనం చేసుకొని రిలేటివ్స్ అక్కడ వంటలు చేయడమో లేదా తీసుకొచ్చిన వంటలు అందరం కలిసి కూర్చొని తినేవాళ్ళము. పెద్ద ఫ్యామిలీ అవ్వడం చేత బోల్డంతమంది కజిన్స్, పెద్దమ్మలు, పెద్దనాన్నలు, పిన్నులు, బాబాయిలు, అత్తలు, మామలు, ముఖ్యంగా మా అమ్మమ్మ అసలు ఎంత ఎంజాయ్ చేసేవాళ్ళమో. ఇవన్నీ నా చిన్నప్పుడు నేను చూశాను. నా పిల్లలు ఎప్పటికీ చూడరు, కానీ ఇంట్లో ఒక చిన్న ప్రయత్నం అయితే చేస్తాను ఫ్యామిలీ అందరం కలిసి పూజ చేయడానికి.
మనోహర నీలకంఠ స నీరజదళనయన నీరజదళనయన గంగజటాధర గౌరీ శంకర గిరిజా మనోరమణ జయ మృత్యం జయ మహాదేవ మహేశ్వర మంగళ శుభచరణ నంది వాహన నాగభూషణ నిరుపమ గుణ సదన నటన మనోహర నీలకంఠ సాయి నటన మనోహర నీలకంఠ సాయి నీరజదళనయన గంగజటాధర గౌరీ శంకర గిరిజా మనోరమణ.
తల్లిదా టూ గట్టి పట్టుకో, టూ హ్యాండ్స్తో గట్టి, టూ హ్యాండ్స్ అవుట్. కర్పూర గౌరం కరుణావతారం సంసార సారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సైత్యం నమామి. మంగళం భగవాన్ విష్ణు మంగళం గరుడధ్వజ మంగళం పుండరీకాక్షాయ మంగళాయ తనోహరే. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణీ
నమోస్తుతే, నారాయణీ నమోస్తుతే. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవిందా, హర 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 మహాదేవ్.
శంభో శంకర.
అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు.
నా చిన్ననాటి రోజులు గోల్డెన్ డేస్. అవన్నీ beautiful memories with family and relatives. ముఖ్యంగా మా అమ్మమ్మ, నాన్న, నా అక్క చెల్లెళ్ళు, మా అమ్మ, ఇవన్నీ చాలా చాలా బ్యూటిఫుల్ మెమరీస్. అంతమంది రిలేటివ్స్ని నా పిల్లలకి వీలైనంత వరకు చూపిస్తాను, చూపించగలిగాను. కానీ ఇక ఇక్కడ అమెరికాలో అవన్నీ సాధ్యం కాదు కాబట్టి ఏ పండుగ వచ్చినా, ఎలాంటి చిన్న చిన్న శుభకార్యాలైనా మేము చిన్న ఫ్యామిలీ అయినా కలిసి నా పిల్లలతోటి సెలబ్రేట్ చేసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాను. వాళ్ళకి ఇవి బ్యూటిఫుల్ మెమరీస్ అవుతాయి లైఫ్లో. లోపల టెంపుల్లో కెమెరా not allowed, మనం కృష్ణయ్యని రికార్డ్ చేయలేము. సో నేను వెళ్ళిన టెంపుల్ కృష్ణుని టెంపుల్, గురువాయూరప్ప కేరళైట్స్ టెంపుల్ అనమాట. కేరళ స్టైల్లో ఉంటుంది. నాకు చాలా నచ్చుతుంది. One of my favourite place to go. Afternoons ఏంటంటే హారతి ఉంటుంది, దాంతోపాటు అక్కడ బీట్స్ ఏదైతే విన్నారు కదా అవి ఉంటాయి. అసలు ఆ బీట్స్ వింటుంటే అలా గూస్ బంప్స్ వస్తాయి. నాకైతే చాలా చాలా నచ్చుతుంది. ఇక ఇది వచ్చేసి శివరాత్రి రోజు సాయంత్రం పూట గన్సుగడ్డలు, అంటే పర్పుల్ స్వీట్ పొటాటో అనమాట. దాన్ని కాస్త క్యారమలైజ్ చేస్తున్నాను. టేస్ట్ బాగుంటుంది. ఇదేంటంటే సాయంత్రం పూట నైవేద్యంగా పెట్టేసి తింటూ ఉంటామన్నమాట. ప్రతి శివరాత్రికి ఈ వంట తప్పకుండా చేస్తాను. ఇది వంట కాదు, ఇది ఒక నైవేద్యం లాగా ఈ గన్సుగడ్డలు కొంచెం హల్వా చేస్తూ ఉంటాను అనమాట. బిఫోర్ మ్యారేజ్ అస్సలు వంట చేయటం తెలిసేది కాదు. ఆఫ్టర్ మ్యారేజ్ కొంచెం కొంచెంగా నేర్చుకోవడం స్టార్ట్ చేశాను. కొన్ని సందర్భాలలో ఫోన్స్ చేసి ఏది ఎలా చేయాలో కూడా అలా అడిగిన సందర్భాలు చాలా ఎక్కువగానే ఉన్నాయన్నమాట. ఇక ఏదేమైనప్పటికీ ఇప్పుడు వంటలలో ఆరితేరానని నేను అనుకుంటాను. పర్లేదు, అందరూ తినగలిగేలా చేయగలుగుతాను. అలానే వండుతూ వండుతూ ఒక ప్యాషన్ కూడా బిల్డ్ అయింది. ఒకానొక టైంలో నేను షెఫ్ అవ్వాలనే ఒక కోరిక కూడా పుట్టుకొచ్చేసిందనమాట. సో అలా అలా ఈరోజు పర్లేదండి, వంటలు నేర్చుకున్నాను. ఎన్నో తెలీదు, నేర్చుకున్నాను, నేర్చుకుంటూనే ఉన్నాను. నా పిల్లలకి నేర్పించే ప్రయత్నం చేస్తూ ఉన్నాను అనమాట. సో యా, శివరాత్రి ఫాస్టింగ్ జాగరణ అయితే సక్సెస్ఫుల్గా మా హస్బెండ్ చేశారు, నేను ఫాస్టింగ్ మాత్రమే చేశాను. ఇక ప్రొద్దున్నే జాగరణ తర్వాత తను ఫ్రెష్ అయిపోయి పూజ చేసుకొని భోంచేసేస్తా అంటే ప్రొద్దున్నే వంట చేసేసానండి.
అమ్మయ్య అనిపించింది. తను ఎప్పుడెప్పుడు తింటారా, నీరసం అయిపోతారు, ఎందుకంటే కంటిన్యూస్గా 3 డేస్ నుండి ఫాస్టింగ్ ఉన్నారు ఆయన.
కరెక్ట్గా 40 మినిట్స్లో వంట చేసిన మొత్తం నువ్వు అంటున్నా.
చూసినామా నువ్వు రాత్రి నుంచి ఏం తినకుండా ఫాస్టింగ్ అని చెప్పేసి జాగారం అని చేస్తే ప్రొద్దున్నే ఆకలి వేయటానికి ఆకలి వేస్తూ నకనకలాడుతుంటుంది కదా.
యా, thank you రా.
అయ్యో అది అది బాగుంది. బీరకాయ కూర ట్రై చేయవా? పిల్లలకి లంచ్ బాక్స్లో అని చేసిన. నిన్న శివరాత్రి ఫాస్టింగ్ ఉండే, జాగారం ఉండే, నేను కాదు మా హస్బెండ్ అనమాట. సో ప్రొద్దున్నే వంట అయిపోయింది, భోజనం చేస్తున్నారు పూజ చేసుకుని.
వింటర్లో డే లైట్ 6:30 తర్వాత స్టార్ట్ అవుతుంది, సన్ రైజ్ 7 తర్వాత స్టార్ట్ అవుతుంది. అందులో స్ప్రింగ్ సీజన్లో day light saving time change అవుతుంది కాబట్టి ఇక్కడ టైమింగ్స్ మారుతూ ఉంటాయి అన్నమాట. ఏదేమైనప్పటికీ సన్ రైజ్ టైం ఏదైతే ఉంటుందో బ్యూటిఫుల్ వెదర్ ఉంటుంది, ప్లెజెంట్గా అనిపిస్తుంది. ఇక మా ఇంట్లో 7:30 వరకు బ్రేక్ఫాస్ట్ వంట యాజ్ యూజువల్ రెడీ చేసి పెడతాను. వీళ్ళు ఏదైనా తినాలి లేదా స్పెషల్గా తినాలని రిక్వెస్ట్ చేస్తే మళ్ళీ సాయంత్రం వంట ప్రోగ్రాం పెట్టుకుంటాను. కానీ లేదంటే ఎక్కువ శాతం ప్రొద్దున్నే వంట చేసేసి పెట్టేసుకోవడమే జరుగుతుంది. అందులో అన్ని సందర్భాలు కాదండి, కొన్నిసార్లు ఓపిక కూడా ఉండదు. ఓపిక లేనప్పుడు చాలా సింపుల్ వంటలు లేదా జస్ట్ పచ్చళ్ళు పెట్టుకుని తినే సందర్భాలు కూడా బోల్డన్నే ఉన్నాయన్నమాట. సో ఏదేమైనప్పటికీ ఇవి మా పండుగ విశేషాలు. సో మరికొన్ని వీడియోస్తో మరొక వీడియోలో కలుసుకుందాం. Thank you for watching.